Hydraa బాధితుల వీడియోలు పెడితే కేసులు పెడతాం. హైడ్రా బాధితులు ఇప్పుడు ఏడుస్తున్నారు కదా, ఏడబడతాడా అంటే వాళ్ళ ఇల్లు కూలిపోతుందని బాధపడితే వాళ్ళ ఆవేదన వెలగక్కుతా ఉన్నారు కదా. అయితే ఆ వీడియోలు బయట పెడితే ఆ పెట్టిన వాళ్ళని అట్లా మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెడతారంట ఈయన. ఎవరు? మన పొలిటికల్ బ్రహ్మానందం పొన్నం ప్రకా మన పొన్నం ఈయన పేరు ఏం పేరు Ponnam Prabhakar. నేను గౌడ్ అనడానికి నాకు బాధ అనిపిస్తుంది కానీ అనను, Ponnam Prabhakar అన్నాడు. నువ్వు గౌడువా లేకపోతే రెడ్లకు బానిసవా, బీసీ బిడ్డవా లేకపోతే ఆ రెడ్లు చెప్పులు మోసేటువంటి బానిసవా నాకు అర్థమైతలేదు. నేను కూడా ఒక గౌడు బిడ్డనే, నిజంగా బాధపడుతున్నాను నేను అట్లా అంటున్నందుకు. నీకెందుకా, ఎందుకు ఉరుకులాడుతావు నువ్వు, దుంకుతావు, దేనికి ఎగిరి దుంకుతావు? రేవంత్ రెడ్డి మనం సంపాదించుకుంటున్నాడు, నువ్వు కూడా సంపాదించుకో. ఇక అనవసరంగా అలా శంషాలు పని చేసినందుకు ఈ ఈ ఈ బాంచరికం ఎందుకు, దేనికి చేస్తున్నావు ఈ బాంచరికం? కేసులు పెడతావు నువ్వు, ఎంతమంది మీద పెడతావు కేసులు? ప్రజలు అందరి మీద పెడతావు కేసులు? పెట్టు, పెట్టి ఓ ఎల్బీ స్టేడియం లాంటిది తీసుకొని అలా పెట్టి అందరు తీసుకుపోయి జనాల్ని. సరిపోదు కదా, స్టేషన్లో సరిపోవు. ఏ స్టేషన్లో పెడతావు? ఎంతమంది మీద కేసులు పెడతావు? ఇంకేమన్నాడో చూస్తా. హైడ్రా బాధితుల వీడియోలు పెడితే కేసులు పెడతాం, బాధితులు సీఎం మంత్రులను తిడుతున్నారు, ఒళ్ళు నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడండి అంటే ఏంది? జనాలకే వార్నింగ్ ఇస్తున్నావు నువ్వు? పిచ్చి ముదిరిందా ఏంది? ఎర్రగడ్డకి ఏమైనా పోతావా? ఏం Ponnam Prabhakar, ఎర్రగడ్డకి ఏమైనా పోతావా? నువ్వు మంత్రి అయితే లొట్టపీస్ కాతే అయితే కావచ్చు, కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి నా ప్రజలు. మీరు మాత్రం సొక్కం పనులు చేస్తున్నాడా, సొక్కపూస పనులు చేస్తున్నారు మీరు. ప్రజలే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలంట, ప్రజలే నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడాలంట. తాట తీస్తారు మీడియా, ఏమనుకుంటున్నావు నువ్వు? ఒకనొకని ఓకు బయటికి మొత్తము గుర్తుపట్టకుండా వేస్తారు జనం నిన్ను. ప్రభుత్వం నచ్చకపోతే విమర్శించండి, కానీ బూతులు తిట్టొద్దు, ఆ వీడియోలు పెట్టొద్దు. మీరు మాత్రం తిట్టొచ్చు బూతులు. మీ ముఖ్యమంత్రి గారు తొండలు ఇడతా, లాగులు విక్తా, డ్రాగులు డ్రాయర్లు వీకి మెడలేసుకుంటా, పేగులు వేసి మెడలేసుకుంటా అని తిట్టొచ్చు మీరు. ముఖ్యమంత్రి తిట్టొచ్చు, మీ మంత్రులు తిట్టొచ్చు, మీరు తిట్టొచ్చు. మొన్న దామోదర రాజనరసింహ పాపము మహిళలు పోతే ఆడ ఆ నర్సులతోటి కూడా బూతులు తిట్టొచ్చు, ఆయన తిట్టొచ్చు. కానీ జనం మాత్రం ఏమనకూడదు, కోపం వచ్చి కడుపు మండితే. వాళ్ళ ఇల్లు కూలగొడతా అంటే తిట్టకుండా ముద్దు పెడతారా నీకు? రావయ్య అందగాడు సుఖంగా ఉన్నావు అని చెప్పేసి ముద్దు పెడతారా నీకు Ponnam Prabhakar? సిగ్గుండాలే మాట్లాడుతందుకు ఏమన్నా కొంచెమన్నా. ఇంకా బూతులు తిట్టొద్దంట, ఆ వీడియోలు పెట్టొద్దంట. కావాలంటే కోర్టుకు వెళ్ళండి, లేదంటే ఓటుతో చెప్పండి. కేటీఆర్కు ప్రజల మీద ప్రేమ ఉంటే నన్ను కలవాలి. ఎందుకు నేను ఎందుకు కలవాలి దరిద్రుడా? నువ్వే కలవాలి కదా ప్రజలని, నిన్ను కలుసుడేంది నాకు అర్థం కాదు. నువ్వేమో సీఎంవా? నిన్ను కలుసుడేంది? నువ్వే పోయి ప్రజల కాడికో, అమ్మ మీ బాధ ఏందని అడుగు పోయి. చెప్పులు పొరకమంటలు కారం తీసుకొని ముఖం మీద కొడతారు. ఐదు వేల ఐదు వందల కోట్లతో మూసి మూసికి గోదావరి నీళ్ళు తెస్తామంట. అమ్మో, అంటే ఈ లక్ష యాభై వేల కోట్లు కాకుండా మళ్ళీ ఒక ఐదు వేల ఐదు వందల కోట్లు పెట్టి పైప్ లైన్ వేస్తారంట మూసిలకి. ఇది ఎక్కడ దుర్మార్గం నాకు అర్థం కాదు.
మూసి బఫర్ జోన్ ఎఫ్టీఎల్ను టచ్ చేయలే, బాధితులు ఎవరైనా ఉంటే పునరావాసం కల్పిస్తాం. మీడియా సమావేశంలో మంత్రి పొన్నం వార్నింగ్. ఈ వీడియో ఒకసారి చూస్తా, ఉందా వీడియో? ఇలా ఉంది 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 ఉంది. ఇక చూడు, ఇక చూడు రా, చూడు.
ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి అవాస్తవాలను చెప్పి సోషల్ మీడియా మేనేజ్మెంట్ ద్వారా దుష్ప్రచారాలను చేసి వ్యక్తిగతంగా తిట్టేటువంటి అంశాలను ప్రభుత్వం
మీరు వ్యక్తిగతంగా తిట్టినప్పుడు, మీరు ప్రజలను తిట్టినప్పుడు మరి అప్పుడు మీ మీద ఏం కేసులు పెట్టాలి? ఏం కేసులు పెట్టాలి చెప్పు?
ఒకవేళ మీకు నచ్చకపోతే ముఖ్యమంత్రి గారిని విమర్శించదలుచుకున్నారు, మంత్రులు విమర్శించదలుచుకున్నారు, పార్లమెంట్ సభ్యులు విమర్శించదలుచుకున్నారు, లేదా చట్టం ఉంది, న్యాయం ఉంది, కోర్టు ఉంది, డెమోక్రసీ ఉంది, అన్నిటికంటే రేపు పొద్దున బ్యాలెట్ ఓటింగ్ ఉన్నది.
అంటే ఇప్పుడు మీరు ఏమో ఇండ్లు కూలగొడతారు, మీరు వచ్చి ఉన్న పలంగా మూడు రోజుల ఇల్లు ఖాళీ అయ్యి అసలు ఉండనే వద్దని పేద ప్రజల ఇల్లు కూలగొడతారు. ప్రజలేమో కోర్టుకోవాలి, చట్టం ఉంది, న్యాయం ఉంది, నువ్వు ఏ చట్టం ప్రకారం కూలగొడుతున్నావు? కోర్టుకు ఏం చెప్పినావు నువ్వు? నేను నివాసం ఉంటున్నటువంటి ఏ ఇళ్ళను ముట్టుకోమని చెప్పారు కదా దుర్మార్గులారా మీరు. ఆ రంగనాథ్ అంటాడు అదే చెప్పిండు కదా, ఏమైంది మరి అలా? మీరు పోయి ఇల్లు కూలగొడతారు, మీరు పోయి అది చేస్తారు, కోర్టు కోర్రి, చట్టం కాడుకోర్రి, పోలీసుల కాడుకోర్రి, అదే చట్టం వచ్చి కూలగొడుతుంది. అలా లక్షల లక్షల విలువైన ఇల్లు కూలగొట్టి నువ్వు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, పంద్ర గూడ్లకు ఒకటి కట్టిస్తామంటే ఏడు ఉండాలి వాళ్ళు? ఉంటావు నువ్వు నీ ఇంటికి కూలగొట్టి ఫస్ట్ మీరు మంత్రులు ఏవో ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో హైడ్రా బీడ్రా ఈ జోన్ ఆ జోన్ లేదు, ముందు మీ ఇల్లు కూలగొట్టుకోండి. కూలగొట్టుకొని మీరు పోయి డబల్ బెడ్రూమ్ ఇళ్ళలు ఉండరు, తర్వాత ప్రజలు కూడా వచ్చి ఉంటారు. అది మీకు చేత కాదు. ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి గెలిపించినందుకు మేము కూలగొడతాం, మీరు తిట్టొద్దు, మేము మిమ్మల్ని రోడ్డు మీద బజార్లో పడేస్తాం, మీరు ఏమనొద్దు, కావాలంటే కోర్టు కోర్రి, కేసు పెట్టుకోర్రి, చట్టం ప్రకారం పోర్రి, పద్ధతిగా విమర్శించుర్రి, ఇట్లా చెప్తారు మీరు. పేద ప్రజలు ఇట్లా కనపడుతున్నా నీకు?
అవి వదిలిపెట్టి కొంతమందిని రెచ్చగొట్టి కుటుంబ సభ్యులతో సహా సంబోధించేటువంటి వ్యాఖ్యలు వాటిని మీరు తీవ్రంగా ప్రచారం చేసేటువంటి అంశం మీద
అయితే ఈయనకి ఇంత నొప్పి ఎందుకు అవుతుందంటే, మొన్న ఇదే చైతన్యపురిలో నేను రెండు మూడు వీడియోలు చూసినాయి అన్ను. రేవంత్ రెడ్డి ఈ పాపం నీకే కాదు, నీకే కాదు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు, నీకు మనవరా మనవడో కూడా ఉన్నాడు కదా, ఆ పిల్లగానికి కూడా తగులుతుంది అని చెప్పేసి కొంతమంది జనం కడుపులో మండిన వాళ్ళు గా జనం అన్నారు. దానికి నాకు రోషం పొడుచుకొస్తుంది. ఎవరికి? మన Ponnam Prabhakar గారికి. Political comedian, political joker, political broker, political Brahmanandam. ఈయనకు అది పొడుచుకొస్తుంది లోపలికి వెళ్ళి ఇట్లా.
ఎందుకు ఆయన ఆయన ఖండించుకోలేడా? నువ్వెందుకు రావాలి? నువ్వు ఒక బీసీ బిడ్డవని నిన్ను బజార్లో అందరు తిట్టుకోవాలని చెప్పేసి నీతో ఇట్లా మాట్లాడిస్తున్నారు. నీకేం అర్థమవుతలేదు పిచ్చోనివి, నీకేం అర్థమవుతలేదు. ఇప్పుడు నువ్వు ఒక గౌడ్ సామాజిక వర్గం, నేను కూడా ఒక గౌడ్లోనే, బట్ నేనే తిట్టాల్సి వస్తుంది నిన్ను, ఎందుకంటే ప్రజల కోణంలో తప్పు కాబట్టి నువ్వు మాట్లాడేది. మనకు మనకే పంచాయతీ పెడతా ఉన్నాడు ఆ రెడ్డి గారు, Reddy Patel, R Reddy Patel, R Revanth Reddy Patel పెడతా ఉన్నాడు. మనం తిట్టుకోవాలి, నువ్వేం పిచ్చోని లెక్క వాగాలి. ఇంకా చెప్పు, ఏం చెప్తావు?
నేను సిటీ పోలీస్ కమిషనర్ గారు కూడా ఆదేశిస్తా ఉన్నాం, అటువంటి వాళ్ళు ఎవరు చర్యలకు పాల్పడ్డా తగిన విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నా. ఇలా మంచి సంస్కృతి కాదు.
అబ్బా,
గతంలో అనేక మంది మా వాళ్ళ మీద
అంటే మన కిందికి వస్తే కానీ దాని విలువ ఏంటో తెలియదన్నమాట. గతంలో ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు గతంలో కేసీఆర్ పట్టుకొని, కేసీఆర్ కొడుకును పట్టుకొని, ఆయన కొడుకును పట్టుకొని ఎట్లా పడితే అట్లా బాడీ షేమింగ్ చేసి ఆ రోజు ఏం అనిపించలేదా నీకు? ఆ రోజు అనిపించలేదా? ఇవాళ నీ కొడుకుని అట్లా వాళ్ళు కూడా అంటలేరు బీఆర్ఎస్ పార్టీలు. ప్రజలు రేవంత్ రెడ్డి గారిని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ మనవాన్ని ఒక మాట అనే వరకే వాళ్ళకి నాకు నొప్పి వచ్చి రోషం వస్తూ ఉంది. తప్పే హండ్రెడ్ పర్సెంట్, అట్లా ఎవరు అనకూడదు. కానీ ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి కదా, ప్రజలు కూడా అట్లనే చూస్తుంటారు. నువ్వు ఏ భాషను మాట్లాడితే యథా రాజా తదా ప్రజ అంటారు. నువ్వు పైన రాజు అనేటోడు ఏ విధంగా ఉన్నాడో కింద ప్రజలు కూడా దాన్ని ఆయన చూసి ఆ విధంగా మలుచుకుంటారు. పొద్దుగా లేస్తే రేవంత్ రెడ్డి బూతులు తప్ప ఏం మాట్లాడతాడు చెప్పండి? ఆయన నోట్లకెళ్ళి బూతులు తప్ప వేరే పదాలు వస్తాయా? తొక్కుతా, లేపుతా, లాగులు వీక్తా, అవేవో ఉన్నాయి గంటలు కొడతా, మెడలేసుకుంటా, ఇవన్నీ చెప్తా ఉంటాడు ఆయన. మరి గిద్ద బూతులు మాట, హే ముఖ్యమంత్రి మాట్లాడగా మనం మాట్లాడితే ఏమవుతుందా అని చెప్పేసి జనం కూడా అట్లనే మాట్లాడతారు, నీకు కింద కార్యకర్తలు కూడా అట్లనే మాట్లాడతారు. నీకు సమాధానం చెప్తాడు కూడా ఆ విధంగానే చెప్తాడు. నువ్వే బూతులు నేర్పుతివి, నువ్వే పర్సనల్గా తిట్టమని చెప్తివి, నువ్వే రకరకాల హీరోయిన్లతోటి హీరోలతోటి ఎవరెవరికి అంటలు కడితివి. మరి అలా నిన్నంటే నీకు నొప్పి అవుతుందా? తప్పులేదు కదా. వజ్రాన్ని వజ్రంతోనే కోస్తారు, ములును ములుతోనే తీయాలి, అప్పుడే దానికి ప్రాపర్గా ఉంటుంది. అందుకే జనం కూడా అదే ట్రీట్మెంట్ ఇస్తున్నారు నీకు. నువ్వు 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 ఎట్లయితే తిట్టావో అదే ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఒక్క నిమిషం నీకు ఆ బయటలు కూడా వినిపిస్తా, ఒకటి రెండు, ఒక్క నిమిషం ఆగు. పక్కన రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటాడు, అది అయిపోయినాక వీళ్ళు మాట్లాడతారు. అదే
ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ. నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు.
ఇది ఇది మాట్లాడేదేనా పద్ధతేనా ఇది? Ponnam Prabhakar, మిస్టర్ పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్ వినపడుతుందా? ఇను, నీ ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతుండో ఇను ఒకసారి. చెవులు పెద్దగా పెట్టుకొని నేను, కళ్ళు పెద్దగా చేసుకొని చూడు.
ముఖ్యమంత్రి ఏ భాష మాట్లాడుతున్నాడు? ఫస్ట్ కేసు పెట్టాల్సి వస్తే ఈయన మీదే పెట్టాలి కదా, ఈయన మీద పెట్టాక ఈ పద ఈ పేద ప్రజల మీద పెట్టాలి కదా. ఒకసారి విను.
పీకడ ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ. నీ ముట్టి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడ మొదలు పెట్టే బిడ్డ. నిన్న టీవీ నైన్ లో పోయి కూర్చొని నాలుగు గంటలు కూర్చున్నాడు. సిగ్గున్నదా అని అడుగుతున్నా. మీ ఊర్లో యాప చెట్టుకు కోదండం వేసి కొట్టండి, లాగుల తొండలు ఈడబడి బోర్ల బొక్కలు పండబెట్టి తొక్కుదాం.
ఓ సన్నాసుడా, సోయలేనుడా, చవట దద్దమ్మ, దిక్కుమాలినోడా, దివానగా.
వచ్చి మాట్లాడమని చెప్పులు తీసుకుని అంటారు అనేసి ఒక్కరు కూడా మీరు ఎవరు పెట్టారు. ఏ లెక్క ప్రకారం వచ్చి ఈ రోజు కూలగొట్టేస్తా అని నీ అయ్య జాగిరా, నీ అమ్మ జాగిరా ఈడ కూలగొట్టడానికి?
దింపుడు జయ ఆ లంచ కొడుకు రాకుండా చెప్పులు తీసుకుని కొడుతురు. నాన్న బట్టలు తగ్గుతూ వచ్చారు లంచ కొడుకులు.
మీద అందరూ కాంగ్రెస్ ఓట్సే. ఆమె దిగానమ్మ చేంజ్ మార్పు మార్పు అంటే
రెడ్డి గారు అంతే చేస్తాడు, పురుగు పడి చేస్తాడు ఆ లంచ కొడుకు.
వాని పథకాలు అని బొందల వాడయ్యా, అని బోకిల వాడయ్యా, వాని దింపులు కాల కానీ దున్న పోతులాగా బలిసి పంది కూసురా కూర్చొని ఏసులో కూర్చొని చూస్తుండే లంచ కొడుకు మమ్మల్ని. మేము పడే బాధ వాడు చూస్తున్నా చూడట్లేడు. కన్న బాధలు పడి ఇల్లు కట్టుకున్నామన్నా, కరెంటు బిల్లు, వాటర్ బిల్లు అన్ని చేయించుకున్నావురా లంచ కొడుకు. మరి ఆయన తెలియదురా నీకు?
ఆ రేవంత్ రెడ్డి గారు చూసుకుంటారు. ఆ అమ్మ మా అమ్మ ఏమైనా మా అమ్మని తీసుకొస్తాడు. లంచ ఎవరిని అనుకోని కూడా కడుతుండు. కష్టపడి కట్టుకుని ఇల్లులు.
ఇల్లు కట్టుకునే వాని బొంద కొట్టి మేము రోడ్డు మీద పడడం ఏంది? మాకు ఈ కర్మేంది? సావుజాలకు మాకు ఇండ్లు లేకుండా చేస్తాడా ఈ లంజవాడకాన్ని గెలిపించుకున్నందుకు? ఆ వాని అమ్మని వండబెట్టి కట్టలే, అని పెళ్ళాన్ని వండబెట్టి కట్టలే, అని బిడ్డని వండబెట్టి కట్టలే మేము.
అరే నువ్వు ఉంటావారా? నువ్వు ఉంటావా? నీ పెళ్ళాం ఉంటుందారా డబల్ బెడ్రూమ్? నీ బిడ్డ ఉంటుందారా డబల్ బెడ్రూమ్? నువ్వు ఉండురా, నువ్వు సంసారం చేయి. డబల్ బెడ్రూమ్ లో సంసారం చేసినాక మేము పోతాం రా. నువ్వు మూడు రోజులు నువ్వు నీ పెళ్ళంతో నాడు సంసారం చేయి. ఆడ సంసారం చేసిన తర్వాత మేము పోతాం.
చూసినావా రేవంత్ రెడ్డి, విన్నావా Ponnam Prabhakar? ఇట్లా ఉంది ప్రజల రియాక్షన్. ఎవరి మీద కేసులు పెడతావు? ఎవరి మీద పెడతావు? ఆయన నువ్వు కేసులు పెట్టు. ఎంతమంది పెడతావు? పెట్టు కేసులు. ముందు నీ ముఖ్యమంత్రి మీద పెట్టు కేసులు. ఆ సిపికి ఎవరికో చెప్తా ఉన్నావు కదా, ఆయనకి చెప్పి ముఖ్యమంత్రి మీద పెట్టమని కేసు ఫస్ట్. ఆ బూతులు తిట్టడం నేర్పింది ఈయననే, తర్వాత ప్రజలు ఆ విధంగానే రియాక్ట్ అవుతున్నారు అని. సిగ్గుండాలే కొంచెమన్నా. ఇంకా నేను కేసులు పెడతానంట కేసులు. ఒకసారి పోయి అద్దంలో చూసుకో ముఖం. ఎవరి మీద పెడతావు ఆ కేసులు నువ్వు?